Hello friends, welcome back to our channel. భారతీయ సంస్కృతిలో, ముఖ్యంగా హిందూ సంస్కృతిలో ఒకటి, కుటుంబ పెద్దలతో పాటు ఎవరైనా పెద్దలు కనిపిస్తే వంగి వారి కాళ్లకు చేతులతో నమస్కరించడం. ఇది చేతులతో పెట్టే నమస్కారం మాత్రమే. పెద్దలకు, గురువులకు దైవ సమానులు అని భావించే వారి కాళ్లకు దండం పెట్టడం సనాతన హిందూ మతంలోని సంప్రదాయాలు, విశ్వాసాలకు చిహ్నం. హిందూ మతంతో ముడిపడి ఉన్న ఆచారాలు, సంప్రదాయాలు ప్రత్యేక కోణాన్ని జోడిస్తాయి. పెద్దల పట్ల ఉన్న గౌరవాన్ని వ్యక్తం చేయడానికి చేతులు, కాళ్లతో నమస్కరించే ఆచారం ఉంది. హిందూ మతంలో దేవతలకు నమస్కరిస్తే ఆశీస్సులు లభిస్తాయని ఎలా విశ్వసిస్తారో అదేవిధంగా భగవంతుని స్థానంలో తల్లిదండ్రులను ఉంచి గౌరవిస్తారు. పెద్దలకు, తల్లిదండ్రులకు, గురువుల పాదాలకు చేతులతో నమస్కరించి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇలా చేయడం శుభప్రదమని నమ్మకం. రోజు తల్లిదండ్రులకు నమస్కరించడం వల్ల చెడు ప్రభావాలు తొలగిపోతాయి. ఇలా చేయడం మతపరమైన సంప్రదాయమే కాదు, ఇంటి పెద్దలకు నమస్కరించడం వెనుక శాస్త్రీయ కారణాలు, ప్రయోజనాలు ఉన్నాయి. హిందూ మతం ప్రకారం పెద్దల ఆశీర్వాదం జీవితంలో గొప్ప ఆనందాన్ని కలిగిస్తోందని, సమస్యలను దూరం చేస్తుందని నమ్ముతారు. ఇలా పెద్దలు తమ పాదాలకు నమస్కరించిన వారికి సాధారణంగా ఆశీర్వాదం ఇస్తూ సుఖ సంతోషాలతో ఉండండి, ఆర్థికంగా లోటు లేకుండా జీవించండి అంటూ దీవిస్తారు. ముఖ్యంగా పెళ్లి తర్వాత నూతన వధూవరులు పెద్దల ఆశీర్వాదం తీసుకున్నప్పుడు పెద్దలు దీర్ఘ సుమంగళి భవ, సంతాన ప్రాప్తిరస్తు, పుత్ర పౌత్ర అభివృద్ధిరస్తు అని దీవిస్తారు. పిల్లల సుఖ సంతోషాలు, సిరి సంపదలతో జీవించాలని కోరుకుంటూ ఆశీర్వదిస్తారు. సంతాన ప్రాప్తిరస్తు వంటి దీవెనలు స్త్రీలకు లేదా వధువులకు మాత్రమే ఎందుకు ఇస్తారు అంటే, కోడలు పెళ్ళయ్యాక అత్తవారింట్లోకి అడుగుపెట్టిన అనంతరం ఆ వంశాభివృద్ధి చేయాల్సిన బాధ్యత ఆ ఇంటి కోడలకు ఉంది కనుక సంతానం కలగాలంటూ పెళ్లి కూతురు త్వరలో తల్లి కావాలని పెద్దలు వధువుకు ఈ ఆశీర్వాదాలు ఇస్తారు. ఇలా పెద్దల ఆశీర్వాద బలంతో నవదంపతులు సంతోషంగా పిల్లా పాపలతో నిండు నూరేళ్లు జీవిస్తారని హిందూ సనాతన ధర్మంలో నమ్మకం. ఇచ్చే దీవెనలు మహిళలకు చాలా ప్రత్యేకమైనవి. కొంతమంది నవవధువుకి పసుపు పాలతో స్నానం చేయిస్తారు. ఇలా చేయడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ముఖ్యంగా స్త్రీల చర్మానికి కూడా ముఖ్యమైనది. అంతేకాదు, పుట్టబోయే బిడ్డకు కూడా ఆరోగ్యంగా ఉండటానికి విశ్వాసం. ఈ ఆశీర్వాదం పురుషులు, మహిళలు ఇద్దరూ సంతోషకరమైన సంపన్నమైన జీవితాన్ని జీవిస్తారని విశ్వాసం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరి జాతకంలో సూర్యుని స్థానం బాగా లేకపోతే వారు ప్రతిరోజు తమ తండ్రి పాదాలను ముట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల సూర్యుడు ఇచ్చే శుభ ఫలితాలు త్వరగా లభిస్తాయి. అలాగే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం తల్లి పాదాలను ప్రతిరోజు ముట్టుకోవడం వల్ల చంద్రుని స్థానం సరవుతుంది. చంద్రుడు బాగుంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ప్రతిరోజు తల్లికి నమస్కారం చేయాలని చెబుతారు. హిందూ మతం ఎంత గొప్పదంటే మన జాతకాల్లో ఉండే గ్రహ దోషాలు పోగొట్టడానికి ప్రత్యేకంగా ఎలాంటి పరిహారాలు చేయాల్సిన అవసరం లేదు. పెద్దలను గౌరవిస్తే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.